అందరికీ శుభోదయం. ఈ దేశంలో న్యాయం అనేది ధనవంతులకి, పెద్ద పెద్ద రాజకీయ పార్టీలకి, బలమున్న వారికి చాలా సత్వరమే అందుతుంది. అదే సామాన్యులకైతే చాలా దూరంగా ఉంటుంది. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటున్నానంటే నిన్న హైకోర్టు వారు ఈ వైకాపా కార్యాలయాలకు సంబంధించి ఇచ్చిన ఆదేశాలను చూస్తే ఎవరికైనా కూడా ఆ భావన కలుగుతుంది. వారు ఏమంటారు? ఎంతో ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప వైసీపీ వారు ఈ విధంగా అనుమతులున్నా లేకపోయినా కడుతున్నటువంటి భవనాల్ని కూల్చడానికి వీల్లేదు. The power of demolition should not be resorted to unless the overwhelming public interest is involved. ఏమిటి ఈ పబ్లిక్ ఇంట్రెస్టు? ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప భవనాలను కూల్చకూడదు అంటే ఎవరు నిర్ణయిస్తారు ఏది ప్రజా ప్రయోజనం అనేది? ఒకటి, అసలు ఏది ప్రజా ప్రయోజనం? What is the definition? మామూలుగా మనకు తెలిసినంత మేరకు చట్టాన్ని ఉల్లంఘిస్తే వెంటనే దానికి శిక్ష పడుతుంది. ఇందులో ప్రజా ప్రయోజనం ఇమిడి ఉందా, ఇమిడి లేదా అని చెప్పి ఎవరో చూడడం లేదు. ఒక ట్రాఫిక్ వైలేషన్ ఉందనుకోండి, అది ప్రజా ప్రయోజనం అందులో ఏమి ఇమిడి ఉంటుంది? ఇమీడియట్గా లార్జర్ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు ట్రాఫిక్ని అందరూ కూడా అనుసరించాలి, లేకపోతే ప్రమాదం, ఓకే. కానీ ఇండివిజువల్గా చూసినప్పుడు అందులో పెద్ద ప్రజా ప్రయోజనం ఏమీ ఇమిడి ఉండదు. అయినా కూడా పోలీసు వాడు పట్టుకుంటాడు, మీకు ఫైన్ వేస్తాడు, 500-1000 రూపాయలు కట్టించుకుంటాడు. కానీ ఇక్కడ మాత్రం అనుమతులు లేకుండా కట్టినా కూడా ఇందులో పెద్ద ప్రజా ప్రయోజనం లేకపోతే వాటిని కూల్చకూడదు అని చెప్పి గౌరవనీయ హైకోర్టు వారు నిన్న ఆదేశం ఇచ్చారు. మొత్తం 22 వైసీపీ పార్టీ ఆఫీసులకి కూటమి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఏమని? వీటిని అనుమతులు లేకుండా, ప్రయర్ అప్రూవల్స్ లేకుండా కడుతున్నారు. వీటి మీద వైసీపీ వారు 22 రిట్ పిటిషన్లు వేశారు. ఎందుకంటే వాళ్ళకి మంది మార్బలం ఉంది, డబ్బు ఉంది. ఆ సందర్భంగా నిన్న హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఇవి. ఏమన్నారు వారు? Due procedure in accordance with law చేయాలి అని చెప్పారు. చట్టబద్ధంగానే, ఏమాత్రం చట్టానికి కొద్దిగా కూడా డీవియేషన్ లేకుండా మీరు ఈ విషయంలో ముందుకెళ్ళాలి అని చెప్పారు. ఉల్లంఘనల వల్ల ప్రజా ప్రయోజనాలకి తీవ్రమైన ఇబ్బంది కలిగినప్పుడు లేదా పబ్లిక్ సేఫ్టీకి భంగం కలిగినప్పుడు మాత్రమే కూల్చివేతకు మరి ప్రభుత్వం పాల్పడాలి. చిన్న చిన్న ఉల్లంఘనలు అయితే, మైనర్ డీవియేషన్స్ అయితే స్ట్రక్చర్లో కూల్చడానికి వీల్లేదు. అంతేకాదండి, పిటిషనర్లకి అంటే ఇక్కడ వైకాపా వారికి చట్టపరంగా ఉన్నటువంటి అన్ని మార్గాల్ని కూడా ఉపయోగించుకోవడానికి, ఎగ్జాస్ట్ చేయడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పించాలి. అంతేకాదు, ఈ ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతూ ఉండగా బలవంతపు చర్యలు ఏవి తీసుకోకూడదు. కోయర్సివ్ మెజర్స్ అంటే కూల్చడం లాంటివి. పిటిషనర్లు తమ వాదనలు వినిపించడానికి 2 వారాలు అవకాశం కల్పించాలి అని ఇవన్నీ కూడా ఆదేశాలు ఇచ్చింది. అంటే ఏమిటంటే, ఇప్పుడు వైకాపా వారు ఏవైతే భవనాలు కడుతున్నారో, ఎస్పెషల్లీ 22 చోట్ల ఏ ఏ జిల్లాల్లోనైతే అనుమతులు లేకుండా కడుతున్నారో వాటిని ప్రస్తుతం ప్రభుత్వం ముట్టుకోవడానికి వీల్లేదు, కూల్చడానికి వీల్లేదు. 2-3 అంశాలు మాట్లాడుకోవాలి. ఒకటేమిటంటే, ఒక రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ తాను అధికారంలో ఉండగా తనకు తానే భూములు ఇచ్చుకుంది. అది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక జీవో ఆధారంగా ఇచ్చుకున్న మాట వాస్తవం. అయినా కూడా ఒక పార్టీ అధికారంలో ఉండి తనకు తానే ఇచ్చుకున్నప్పుడు దానిని ఒక సామాన్యుడు కట్టుకునేటువంటి ఒక భవనంలాగా చూడవచ్చా? ఈ యాంగిల్ ఏమి పరిశీలించరా? ఇదేదో ఎటువంటి అధికారం లేని, ఎటువంటి మద్దతు లేనటువంటి ఒక సామాన్యుడి పరిస్థితి కాదు వైకాపాది. వైకాపా అనేది అధికారంలో ఉన్నది 5 సంవత్సరాల పాటు. వాళ్ళకి వాళ్లే తమకు తామే భూములు ఇచ్చుకున్నారు, ప్రభుత్వ భూముల్ని వాళ్ళు కట్టుకున్నారు. ఇందులో జడ్జి గారు ఒక చోట ఏమన్నారంటే, గతంలో 5 సంవత్సరాలుగా ఎవరూ కూడా, అంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వారు ఎవరో కూడా వెళ్ళి పరిశీలించలేదు కదా. అవును, ఎందుకు పరిశీలిస్తారు? ప్రభుత్వం వాళ్ళదైనప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా మరి వారి కనుసన్నల్లో పనిచేసినప్పుడు సహజంగానే వారెవ్వరూ కూడా ఆ దరిదాపులకు కూడా వెళ్ళరు, వెళ్ళే ధైర్యం చేయరు. ఆ విషయాన్ని కోర్టు వారు గ్రహించలేరా అనేది మనలాంటి సామాన్యులకు వచ్చేటువంటి అనుమానం. మీరు 5 సంవత్సరాల పాటు దాన్ని జోలికి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టు వారు ఎలా అంటారు అనేది ఒక ప్రశ్న. గతంలో ప్రజావేదిక కూల్చినప్పుడు ఏ ప్రజా ప్రయోజనం కోసం జగన్మోహన్ రెడ్డి కూల్చాడు? అది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, ప్రైవేటు స్థలం కాదు, అది గవర్నమెంట్ వారిది, గవర్నమెంట్ ప్రాపర్టీ, గవర్నమెంట్ యూజ్ చేసుకోవచ్చు. లార్జర్ ప్రిన్సిపల్స్లో నది ఒడ్డున కట్టకూడదు అసలు అంటే అన్ని ప్రైవేట్ ప్రాపర్టీస్ని కూడా కూల్చేసిన తర్వాత ప్రభుత్వ ప్రాపర్టీని కూల్చాలి. ఒకవేళ అది కనుక ప్రిన్సిపల్ అనుకుంటే. ఆ విధంగా చేయలేదే. అక్కడ కరకట్ట మీద ఉన్నటువంటి అనేక అనేక భవనాలని ఒక్కదాన్ని కూడా, ఒక్క ఇటుకరాయి కూడా తీయలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజావేదికను కూల్చింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అనేక ఇళ్ళు గత ప్రభుత్వంలో కూల్చారు. అంటే చెప్పా పెట్టకుండా శనివారం ఉదయాన్నో లేకపోతే సెలవు ఉంటే శుక్రవారం ఉదయాన్నో వెళ్ళి ప్రభుత్వ యంత్రాంగం కూల్చేస్తే అప్పుడేమో చేయడానికి ఏమీ లేదు, వాళ్ళంతా నిస్సహాయాలుగా ఉండాలి ప్రజలు. ఇక్కడేమో ప్రభుత్వం చక్కగా నోటీసులు ఇచ్చి వ్యవహారం నడుపుతూ ఉంటే ఈ లోపల కోర్టుకు వస్తే కోర్టు వారు ఒక బలమైన పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీకి, అడ్డగోలుగా తమ డబ్బుతోటి ప్రభుత్వ భూమిలో ఆఫీసులు కడుతున్నటువంటి పార్టీకి ఇంత పెద్ద రక్షణ ఇచ్చారు అనేది ఇక్కడ సమస్య. అంటే కోర్టులో న్యాయం పొందాలి అంటే డబ్బు ఉండాలి, పలుకుబడి ఉండాలి, పెద్ద వ్యవస్థ ఉండాలి అన్నమాట అనే విషయం మరొకసారి రుజువైంది ఇందులో. ఇక ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, వైసీపీ అక్రమంగా కడుతున్నటువంటి ఈ భవనాలు వేటిని కూడా ప్రభుత్వం బహుశా ఇప్పట్లో ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఫ్రాన్స్లో తొలిసారిగా కమ్యూనిస్టులతో కూడిన ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టుల ఫ్రంట్ అందరికంటే ఎక్కువ సీట్లు సాధించింది. విచిత్రం ఏంటంటే ఈసారి ఫ్రెంచ్ ఎన్నికల్లో రైట్ వింగ్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది అని చెప్పి అందరూ భావించారు. అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చినాయి. ఫ్రెంచ్ పార్లమెంట్, అక్కడ నేషనల్ అసెంబ్లీ అంటారు, ఆ పార్లమెంట్లో 577 సీట్లు ఉన్నాయి. వామపక్షాలన్నీ ఒక దగ్గరకు వచ్చి నేషనల్ పాపులర్ ఫ్రంట్ అనేటువంటి కూటమిని ఏర్పాటు చేసి ఈ ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఈ ఫ్రంట్కి 188 సీట్లు వచ్చినాయి. లార్జెస్ట్ నంబర్ ఆఫ్ సీట్స్ అన్నమాట. రెండో స్థానంలో ప్రస్తుతం ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఉన్న ఇమాన్యుయల్ మ్యాక్రోన్ నాయకత్వంలోని కూటమికి 161 సీట్లు వచ్చినాయి. ఇక మూడవది నేషనల్ ర్యాలీ పార్టీ. ఈ పార్టీకి 142 సీట్లు వచ్చినాయి. ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే ఫ్రాన్స్లో 288 సీట్లు రావాలి. ఏ పార్టీకి ఈ నెంబర్ రాలేదు కాబట్టి హంగ్ పార్లమెంట్ ఏర్పడినట్టే భావించాలి. అందరికంటే ఎక్కువ సీట్లు వచ్చినటువంటి నేషనల్ పాపులర్ ఫ్రంట్ వేరే వాళ్ళతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. అయితే వామపక్ష భావజాలం ఉన్న ఈ ఫ్రంట్ పార్టీల్లో ప్రధాన భాగస్వాములకి ఒకరంటే మరొకరికి పడదు. అంతేకాదు, సెంట్రిస్ట్ పార్టీలకి నాయకత్వం వహిస్తున్న ప్రస్తుత దేశాధ్యక్షుడు మ్యాక్రోన్ కూడా ఫ్రంట్లో ఉన్నటువంటి కొందరు భాగస్వాముల్ని వ్యతిరేకిస్తున్నాడు. సో ఇప్పుడున్న అవకాశం ఏంటంటే మ్యాక్రోన్ పార్టీ రెనైజెన్స్, ఆయన నాయకత్వంలో సెంట్రిస్ట్ కూటమి ఆన్సాంబుల్ ఈ వామపక్ష పాపులర్ ఫ్రంట్లోని కొన్ని పార్టీలతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ పార్టీని దూరంగా పెట్టాలి అధికారం నుంచి అని చెప్పి పట్టుదలగా ఉన్నారు. ఏంటి నేషనల్ ర్యాలీ పార్టీ? ఇది మన దేశంలో బీజేపీ లాంటి పార్టీ. ఫ్రాన్స్లో చాలా దశాబ్దాలుగా వలసలు ఎక్కువైపోయి ఫ్రెంచ్ వారి అస్తిత్వానికి, ఫ్రెంచ్ సంస్కృతికి ప్రమాదం ఏర్పడింది అని, అందువల్ల వలసల మీద ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈ పార్టీ కోరుకుంటోంది. ఫ్రాన్స్లో దాదాపు 10% మంది ముస్లింలు ఉన్నారు ఆ దేశ జనాభాలో అనేది ఒక అంచనా. వీళ్ళంతా అనేక అనేక దేశాల నుంచి వలస వచ్చిన వాళ్లే. ఇటీవల కాలంలో మత ఘర్షణలు కూడా ఆ దేశంలో తరచుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నేషనల్ ర్యాలీ పార్టీకి బాగా మద్దతు పెరిగింది. అందువల్ల ఈ ఎన్నికల్లో ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఈసారి ఖాయం అని చాలామంది భావించారు. ఈ పార్టీకి ఒక యువ నాయకుడు ఉన్నాడు, జార్డన్ బార్డెల్లా అతని పేరు, 28 ఏళ్ళు. అసలు ఈ ఎన్నికల్లో గెలిచి అతనే ప్రధాని అవుతాడు అని కూడా చాలామంది భావించారు. అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా నేషనల్ ర్యాలీ కంటే వామపక్ష కూటమి నేషనల్ పాపులర్ ఫ్రంట్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అయితే నేషనల్ ర్యాలీ కూడా 142 సీట్లు వచ్చినాయి ఈసారి. దీన్ని విశేషంగా చెప్పుకుంటున్నారు.
గతంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఈ నేషనల్ ర్యాలీ పార్టీకి ఇన్ని సీట్లు రాలేదు. సో ఇప్పుడేం జరగబోతోంది? ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పరచగలరు? వామపక్షాలు నేరుగా ప్రభుత్వం ఏర్పరిచేటువంటి అవకాశాలు తక్కువే ఉన్నాయి. అయితే ఈసారి ఏర్పడబోయే ప్రభుత్వంలో వామపక్షాల గొంతు బలంగా ఉండబోతోంది, వినపడబోతోంది అని మాత్రం చెప్పొచ్చు. యూరోప్లో చాలా దేశాల్లో ఇటీవల వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలకి, ఆ ట్రెండ్కి ఫ్రాన్స్ ఫలితాలు భిన్నంగా ఉన్నాయి. జర్మనీలో, ఇటలీలో, హంగరీలో, స్లోవేకియాలో, క్రొయేషియాలో, జెక్ రిపబ్లిక్లో ఈ మధ్యకాలంలో రైటిస్టు లేక జాతీయవాద ప్రభుత్వాలు, నేషనలిస్ట్ గవర్నమెంట్స్ ఏర్పడినాయి. ఇటీవల జరిగినటువంటి యూరోపియన్ యూనియన్ పార్లమెంటరీ ఎలక్షన్స్లో కూడా ఈ జాతీయవాద పార్టీలదే పైచేయిగా ఉంది. ఈ నేపథ్యంలో ఫ్రాన్స్లో కూడా రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ గెలిచేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలామంది భావించారు. కానీ ఆ పార్టీ సీట్లు పెరిగాయి కానీ అధికారంలోకి మాత్రం రాలేకపోయింది. కానీ త్వరలో సమీప భవిష్యత్తులో అధికారాన్ని చేజిక్కించుకోగల స్థాయికి ఆ పార్టీ వచ్చింది అనే మాట వాస్తవం. ఇక ఇప్పుడు ఏర్పడబోయే సంకీర్ణ ప్రభుత్వానికి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. వాటి పనితీరు ఎలా ఉండబోతోంది అనే దాన్ని బట్టి ఫ్రాన్స్ ఎటు ప్రయాణించబోతోందో తెలుస్తుంది. ఈ వామపక్షాలు లేక సెంట్రిస్ట్ పార్టీలు వీళ్ల చేతుల్లోనే ఫ్రాన్స్ పాలన ఉంటుందా, లేకపోతే సమీప భవిష్యత్తులో పూర్తిగా రైటిస్టుల చేతుల్లోకి పోతుందా అనేది దాన్ని బట్టి తెలుస్తుంది.